V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
అందరికీ నమస్కారం. ఈరోజు గజ్వేల్లో రైతు వేదికల్లో గజ్వేల్ విక్రయదారులందరికీ ఒక నానో యూరియాపై, నానో ఫర్టిలైజర్ పైనే మనం ఒక మీటింగ్ జరిగింది. నా పేరు కృపాశంకర్, ఇఫ్కోలో స్టేట్ మార్కెటింగ్ మేనేజర్ పని పనిచేస్తున్నాను. నాతో డిస్ట్రిక్ట్ ఇఫ్కో జిల్లా మేనేజర్ చంద్రబాబు గారు నాయుడు ఉన్నారు. తర్వాత ఈరోజు మనం ప్రధానంగా భవిష్యత్తు తరాల వారికి ఈ నేలని సజీవంగా అందించాలి అని ఇఫ్కో ఒక రైతుల సహకార సంస్థ ద్వారా ఎందుకు రైతులు Nano Urea వాడాలి, ఎక్కువ ఎరువులు వాడకాన్ని తగ్గించాలి అనేది గురించి ట్రైనింగ్ ప్రోగ్రాం జరిగింది. ఇఫ్కో అనేది ఒక రైతుల సహకార సంస్థ. ఇది ఒక సహకార రంగంలో ప్రపంచంలోనే మరోసారి మొట్టమొదటి ర్యాంక్ పొందింది. నిరంతరంగా రైతుల కోసం సహకార సంఘాల ద్వారా, రీటైల్ డీలర్ ద్వారా మనం ప్రధానంగా రసాయన ఎరువులు కాకుండా సూక్ష్మ పోషకాల ఎరువులు, జీవన జీవన ఎరువులు సప్లై చేస్తున్నాము. ఇప్పుడు కొత్తగా సొంత పరిజ్ఞానంతో Nano Urea తయారు చేసి ఇఫ్కో మనం నేల ఆరోగ్య పెరుగుదల కోసం Nano Urea సప్లై చేస్తున్నాము. రైతులు నిరంతరంగా, తెలంగాణ రైతులు నిరంతరంగా Nano Urea వాడుతున్నారు, అధిక దిగుబడి పొందుతున్నారు. తర్వాత ఇది ఇప్పుడు ఇంకా మనం మిగతా రైతులు కూడా ఈ Nano Urea వాడాలి, విక్రయదారులు Nano Urea ప్రోత్సహించాలని కోరుతున్నాను. ఇఫ్కో ద్వారా ఒక వచ్చిన ప్రాఫిట్ కూడా నిరంతరంగా సహకార సంఘాల ద్వారా డివిడెండ్గా మనం ఇస్తున్నాము. తర్వాత వచ్చిన ప్రాఫిట్లో డ్రోన్ పర్చేస్ చేసి మనం డిప్లాయ్ చేస్తున్నాము. రైతులకి స్ప్రేయింగ్ ఖర్చు తగ్గించాలని మనం డ్రోన్స్ డిప్లాయ్ చేశాము. నిరంక నిరంతరంగా డ్రోన్ సర్వే సర్వీసెస్ ఇస్తున్నాము. సిద్దిపేట జిల్లాలో ఒక నానో మోడల్ విలేజ్ డెవలప్ చేశాము. మన డిస్ట్రిక్ట్ మేనేజర్ చంద్రబాబు గారు గారు ఒక మోడల్ నానో విలేజ్ డెవలప్ చేసి అక్కడ రైతులకి ప్రోత్స ప్రోత్సహిస్తున్నారు. అక్కడ రైతులు టోటలీ నానో ఫార్మర్గా డెవలప్ అయ్యారు. వాళ్ళు ఈ రసాయన ఎరువులు తగ్గించి నానో ఎరువులు అడాప్ట్ చేసుకొని అధిక దిగుబడి పొందుతున్నారు. ఈ సందర్భంలో నేను రైతులకు, విక్రయదారులందరికీ కోరుతున్నాను, రైతులకి మీరు ఈ Nano Urea గురించి ప్రోహించ ప్రోత్సహించాలని, ఉపయోగించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
మన గజ్వేల్ మండలంలోని రైతు వేదిక ముందు మన డీలర్లు సుమారుగా దాదాపుగా ఒక వంద మంది డీలర్లకు ఇఫ్కో కంపెనీ ఆధ్వర్యంలో వ్యవసాయ శాఖ మరియు ఇఫ్కో కంపెనీ ఆధ్వర్యంలో Nano Urea వాడకం పైన అవగాహన కార్యక్రమం చే- ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మరి రాను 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 టెక్నాలజీ మారుతుంది. ఒకప్పుడు మనము ఎక్కువ ఇప్పుడు సాంప్రదాయ యూరియా బ్యాగుల ద్వారా యూరియా ఎక్కువ వాడకాన్ని రైతులు వాడుతూ ఉన్నారు. దాన్ని అరికట్టడానికి మరి దాని స్థానంలో Nano Urea అంటే హాఫ్ లీటర్ బాటిల్, ఐదు వందల M L bottle nano urea IFFCO company ద్వారా మనకు మరి రైతులకు అందుబాటులో రావడం జరిగింది. దీనికి ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక సంచితో సమానం. దీని ధర సుమారుగా రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుంది. ఇది ఒక ఎకరానికి పనిచేస్తుంది. వరికి కానీ, మొక్కజొన్న కానీ, మరి పత్తి పంట, ఇట్లా ఈ రకంగా అన్ని పంటలకు కూడా వాడుకోవచ్చును. ముఖ్యంగా ఎరువులు చూడండి, మరి వేరే దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకొని మరి రైతు స్థాయిలో మరి రవాణా ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి. ప్రభుత్వానికి కూడా అధిక భారం అవుతుంది. మరి శ్రామిక శక్తి రైతులకు కూడా ఒక సంచి మరి మోసుకెళ్ళి పొలంలో పిచికారీ చేయాలంటే, చల్లాలంటే ఎంతో శ్రామిక శక్తి అవసరం పడుతుంది. కాబట్టి దాని స్థానంలోనే వచ్చింది Nano Urea. ఇది వాతావరణ కాలుష్యాన్ని తగ్గిస్తుంది. మరి సేంద్రియ కర్బనం కూడా పెరుగుతుంది Nano Urea వాడడం వల్ల. ఎందుకంటే రసాయన ఎరువులు యూరియా వాడడం ద్వారా సేంద్రియ కర్బనం భూమిలో తగ్గిపోయి భూమి నిస్సారమైపోయి పంట దిగుబడి అనేది తగ్గిపోతూ ఉన్నది. దానికి మరి అరికట్టాలనే ఉద్దేశంతో Nano Urea మరి మొక్కలకు పైపాటిగా పిచికారీ చేసుకోవాలి. రైతులు రైతులు ఇది పిచికారీ చేయడం ఏ రకంగా అనగా ఈ మొక్కలకు మరి పత్రాల ద్వారా, స్టోమాటా అంటాం ఇంగ్లీష్లో, పత్ర రంధ్రాల ద్వారా ఈ Nano Urea పిచికారీ చేసినప్పుడు మొక్క డైరెక్ట్గా తీసుకోవడం జరుగుతుంది. ఇది మరి మార్నింగ్ అవర్స్లో కానీ ఈవినింగ్ అవర్స్లో కానీ మరి అప్లై చేసుకున్నట్టు మంచి ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ దీన్ని గమనించాలి. అట్లాగే మన ఎరువుల డీలర్లకు కూడా మేము విన్నపం చేస్తూ ఉన్నాము, మీరు రైతులకు ఎడ్యుకేట్ చేయండి Nano Urea వాడకాన్ని. అలాగే nano D A P, nano D A P కూడా మనకు ఎయిట్ is to sixteen అంటే ఎనిమిది శాతం నత్రజని, సిక్స్టీన్ పర్సెంట్ భాస్వరం ఇందులో ఉన్నది. అట్లాగే నానో యూరియాలో పదహారు శాతం మరి ఈ నత్రజని అనేది ఉన్నది కాంపోజిషన్. కాబట్టి రైతులు మరి వారు పిచికారీ చేసేటప్పుడు పురుగు మందులు కూడా కలిపి కొట్టుకోవచ్చును. ఈ రకంగా డ్రోన్ల ద్వారా కూడా స్ప్రే చేసుకోవచ్చును. ఈ రకంగా మనము మరి నా యూరియా యొక్క మరి ఏదైతే సాంప్రదాయ యూరియాను తగ్గించి నానో యూరియాను పెంచుకోవాలనేది మరి రైతులు వారి యొక్క దిగుబడి పెంచుకోవాలని మరి రైతులందరికీ మా శాఖ ద్వారా, వ్యవసాయ శాఖ ద్వారా మరియు మరి కంపెనీ మేనేజర్ గారు, మరి మా DO madam కూడా ఈరోజు ఈ అవగాహన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. స్వరూపరాణి మేడం, DO Siddipet గారు, మరి మా ఏఓ గారు, మరి ఇక్కడ జిల్లా కంపెనీ మన ఇఫ్కో కంపెనీ మేనేజర్ చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మా డీలర్లు అందరూ కూడా మరి సంయుక్తంగా మన మార్కెటింగ్ మేనేజర్ సార్ మన కృపాశంకర్ సార్ కూడా ఇక్కడ రావడం జరిగింది. అందరూ కూడా మనము డీలర్లకు సంయుక్తంగా ఒక మెసేజ్ అనేది రైతులకు చేరాలనే ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా దీన్ని గమనించి వారి వారి యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచుకోవాలని మరియు ఖర్చులు తగ్గించుకోవాలని మేము కోరుతా ఉన్నాం. Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.